హాయ్ ఎవ్రీవన్, అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారా? ఎన్ని వాడినా పొట్ట మాత్రం తగ్గట్లేదని విసిగిపోయారా? అయితే మీకోసం ఈ ప్రోడక్ట్ అటామీ వారి puertea వాడడం వలన మనం సహజంగా బరువు తగ్గుతాం. ఎలాంటి డైట్ ప్లాన్స్, ఎక్సర్సైజెస్ లేకుండా చాలా సులువుగా బరువు తగ్గొచ్చు. 1 సాచెట్ ప్యూరిటీలో 34 కప్పుల గార్లిక్ యాసిడ్ ఉంటుంది. అది మన శరీరానికి బరువు తగ్గి స్లిమ్గా అవ్వడానికి సహాయపడుతుంది. అలాగే మన శరీరంలో పేరుకుపోయిన ఫ్యాట్ని తగ్గించడానికి, బ్లడ్ సర్క్యులేషన్ని మెరుగుపరచడానికి, డైజెషన్ బాగా అవ్వడానికి, మెటబాలిజంని పెంచడానికి ఎంతగానో సహాయపడుతుంది. ఇవన్నీ పర్ఫెక్ట్గా అవ్వడం ద్వారా చాలా సహజంగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇది కంప్లీట్ న్యాచురల్ ప్రోడక్ట్ అండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది డికాషన్ లాంటిది. భోజనం చేసిన తర్వాత దీన్ని తీసుకోవాలి. రిజల్ట్స్ చూస్తున్నారు కదా, వెంటనే ఆర్డర్ చేసుకోండి.